Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా అనేకమైన కార్యాలు మన జీవితంలో, మన కుటుంబంలో జరగాలని ఎంతో ఎంతో ఆశ కలిగి ఉంటూ ఉంటాం. ఎప్పుడూ కూడా ఏదో ఒక నూతన కార్యం జరుగుతూ ఉంటే మనం ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉంటూ ఉంటాం. దేవుడు కూడా నిత్యము తప్పక అనేకమైనటువంటి కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన ఎడల చేస్తూనే ఉంటూ ఉంటారు, చేస్తూనే ఉంటూ ఉంటారు. అయితే ఈ దేవుడు యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, మనం ఏ విధంగా పొందుకుంటున్నాం అనేటువంటిది ఎప్పుడైనా ఆలోచించారా? ఒకసారి మనం గమనిద్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయము 13వ వచనంలో ప్రభు అపొస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా ఈ ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఏమని తెలియజేస్తున్నారో, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో ఆయన అంటున్నారు, తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. మరొకసారి చదువుకుందామా? తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. మనకు అనేకమైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి. అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుని దగ్గర నుంచి మనం పొందుకుంటున్నాం. దీనికి గల కారణం ఏమిటి? ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నటువంటిది, ఆయనకు మన ఎడల ఒక సంకల్పం కలిగి ఉన్నటువంటి దేవుడు, ఒక ఉద్దేశము కలిగి ఉన్నటువంటి దేవుడు. ఆయనకు మన మీద ఉన్నటువంటి ఆ దయను బట్టి, ఆ జాలిని బట్టి మన మీద ఒక సంకల్పాన్ని కలిగిన ఉన్నటువంటి దేవుడు. దాన్ని దయా సంకల్పము అని అంటున్నాడు ఆయన. దయా సంకల్పం మన మీద ఆయనకు ఉన్నటువంటిది, అది నెరవేరడానికి మనకు కార్యాల్ని సిద్ధింపచేస్తున్నటువంటి దేవుడు ఆయన.
మనం అడిగినటువంటి వాటిలన్నిటిని కూడా, మనం అడగకపోయినా మనం ఊహించినటువంటి వాటిలన్నిటిని కూడా, ప్రతి కార్యాన్ని కూడా జరిగేటువంటి రీతిగా సఫలము చేస్తూ విజయ పదాన్న ముందుకు నడిపిస్తున్నటువంటి గొప్ప దేవుడు ఎందుకో తెలుసా? మన మీద ఆయనకున్నటువంటి దయా సంకల్పం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కటి మనం ఆలోచన చేస్తాం, ఒక్కటి ఆలోచన చేస్తాం. దేవునికి మన మీద దయ కలిగినటువంటి ఒక సంకల్పము ఆయన కలిగి ఉన్నారు కాబట్టి మనకు అనేకమైనటువంటి కార్యాలు ఉన్నాడు. అయితే కలిగి ఉన్నాం. ఒక్కసారి ఆలోచన కలిగినటువంటి దేవుడు, ఇంత మన మీద దయ చూపిస్తున్నటువంటి దేవుడు, మన మీద ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నటువంటి దేవుడు, దాన్ని బట్టి అనేకమైనటువంటి కార్యాలను మనకు చేస్తున్నటువంటి దేవాతి దేవుని మీద మనకే సంకల్పము, మనం ఎటువంటి సంకల్పాన్ని మనం కలిగి ఉన్నాం? ఆలోచించేద్దాం ఒకసారి. ఎంతవరకు మన యొక్క హృదయాన్ని ప్రభువుకు మనం ఇవ్వగలుగుతాం? ఎంతవరకు మన యొక్క సమయాన్ని ప్రభువుకు మనం ఇవ్వగలుగుతున్నాం? ఎంతవరకు ప్రభువుతో మనం నడవగలుగుతున్నాం? ఎంతవరకు దేవునితో మనము సహవాసం చేయగలుగుతున్నాం? మన సంకల్పం ఏమై ఉన్నదో, దేవుడు నీ ఎడల, నీ కుటుంబం ఎడల గొప్ప సంకల్పాన్ని కలిగినటువంటి దేవునికి నువ్వు చూపించేటువంటి నీ సంకల్పం ఏమై ఉన్నదో, ప్రభుతో నిత్యము నడిచేటువంటి సంకల్పం కలిగినటువంటి బిడ్డగా ఉండడానికి నువ్వు ఇష్టపడాలి. ప్రియమైన దేవుని బిడ్డరా, ఆ విధంగా నువ్వు ఉండడానికి ఇష్టపడాలి. ఆయనతో మనము నిత్యము నడిచేటువంటి ఒక సంకల్పం కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి. అటువంటి హృదయము, అటువంటి చక్కని మనసు కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉందాం. దేవుడిచ్చేటువంటి దీవెనల ఆశీర్వాదాలు నిత్యము పొందుకుంటమే కాకుండా ఆయన ఎడల, ఆయన కార్యాల ఎడల మనము ఒక సంకల్పం కలిగినటువంటి బిడ్డలుగా ముందుకు సాగుదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యం నడిపించునుగా. ప్రతి ఒక్కరు మనము ప్రభువుని పాదాల వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభువా, దయా సంకల్పాన్ని మా మీద మీరు మీ దయా సంకల్పము చొప్పున నాయన మాలో కార్యాలు జరిపిస్తున్నటువంటి దేవుడు, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం.
అనారోగ్యం ఉన్నటువంటి బిడ్డలకు స్వస్థతను అనుగ్రహించండి. సేవకులందరినీ కాచి కాపాడండి. వారి పరిచర్యలను మీరు దీవించమని వేడుకుంటున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశాన్ని కాచి కాపాడండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్న యంత్రాంగాన్ని అంతటిని మంచి జ్ఞానమునిచ్చి మీరు నడిపించండి. ప్రపంచాన్ని అంతటిని మీరు కాచి కాపాడండి. మీ కృపలో ప్రతి ఒక్కరిని మీరు భద్రపరిచి నడిపించమని, మరలా రేపటి దినాన్ని మేము కలుసుకునే పర్యంతము మీ కృప, కాపుదల, సహాయం, భద్రత మాకు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని మీరు దీవించి నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, శక్తినిచ్చి నడిపించునుగాక. ఆమేన్.